బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నా. మీరు ఇచ్చిన మాట ప్రకారం నా సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి వారి విశ్రాంతిని ఇస్తానని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తున్నాను. వారి వారి మనవులన్నీ తండ్రి మీరు అంగీకరించి మీ బిడ్డలకు సరైనటువంటి ఆన్సర్ ఇచ్చి సంతోషపరిచినందుకై మేము స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలను మీ హస్తములకు అప్పగిస్తున్నాను. పరిశుద్ధమైనటువంటి బెతెస్దా స్వస్థశాలను మీరు ఆశీర్వదించి అనేకులకు ఆశ్రయపురముగా నా సన్నిధి ఉంటుందన్న మాట మీరు నెరవేర్చుకున్నందుకే స్తుతిస్తున్నాను. మీ సన్నిధిలో జరుగుతున్నటువంటి ప్రతి సాటర్డే, సండే, ట్యూస్డే కార్యక్రమాలు, prayer tower, all night prayer, గొలుసు ప్రార్థన, యవనస్తుల కూడిక, బైబిల్ క్విజ్, యూట్యూబ్ కార్యక్రమాలు, అన్ని కార్యములను యేసుక్రీస్తు నామములో మీరు వర్ధిల్ల చేస్తూ మీ ఆశీర్వాదములతో మీరు నింపినందుకై స్తుతిస్తున్నాను. ఇక మీదట రెండంతల ఆశీర్వాదము, నూరంతల ఫలము చేత మీ సన్నిధిని మీరు నింపబోతున్నందుకై స్తుతిస్తున్నాను. మీ సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డను కూడా నూరంతల ఆశీర్వాదముతో మీరు నింపినందుకై స్తుతిస్తున్నాను. ఇక మీదట పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ప్రార్థించిన ప్రతి బిడ్డ కొరతలన్నీ యేసుక్రీస్తు నామములో తీర్చబడనుగాక. యేసుక్రీస్తు నామములో మీ బిడ్డల కొరతలన్నీ తీర్చబడనుగాక. మీరిచ్చిన మాట ప్రకారం కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి పొందుకుంటారన్న మాట నిశ్చయముగా వారి జీవితాల్లో నెరవేర్చబడనుగాక. నినివే పట్టణస్థుల మీద ఉన్నటువంటి కోపాన్ని, ఉగ్రతను మీరు తొలగించుకొని నినివే పట్టణస్థుల ఉపవాస ప్రార్థన ఆలకించి వారి మీదికి మీ కనికరము ఎలాగున దిగివచ్చెనో పరిశుద్ధమైన మీ సన్నిధిలో అడుగుపెట్టి ప్రార్థనలో పాలు పంపులు పొంది కన్నీటితో విలపించి ఉపవాసముతో కనిపెట్టిన ప్రతి బిడ్డ మీదికి మీ కనికరము వచ్చునుగాక. మీ సన్నిధానంలో చేరిన మమ్మల్ని అందరినీ కూడా మీ పరమహస్తములకు అప్పగించుకుంటూ దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు సర్వసమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.